పాపన పోలేదు పదేళ్ళ కాలయాపన చేసినారు పదేళ్ళు గడిపి ఈ రోజు వాళ్ళు గద్దె దిగిన సందర్భం ఉన్నది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడే ముందు వాళ్ళ మేనిఫెస్టోలో కూడా జర్నలిస్టుల సమస్యలన్నింటినీ మేము పరిష్కరిస్తామని చెప్పేసి అని అన్నారు అదేవిధంగా మేము వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం ఐజేపీ పక్షాన జర్నలిస్టుల ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటిని పరిష్కరించాలని జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య కల్పించాలని జర్నలిస్టులకు ఆరోగ్య భద్రత కల్పించాలని జర్నలిస్టులకు ముందుగా ఇళ్ల స్థలాలను ఇచ్చి ఇందిరమ్మ ఇల్లులు కట్టించి జర్నలిస్టులని ఒక ఇంటి వాళ్ళని చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని మేము గుర్తు చేస్తా ఉన్నాం జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టుల ఐక్యత ఆధ్వర్యంలో ఈరోజు బయ్యారం మండల తహసీల్ కార్యాలయంలో ధర్నా నిర్వహించాం ఈ ధర్నాని జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని జర్నలిస్టుల యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి అర్హురునికి జర్నలిస్ట్ కార్డు మంజూరు చేయాలని ప్రైవేటు ప్రైవేటు విద్యా సంస్థల్లో జర్నలిస్ట్ పిల్లలకు ఉచిత విద్య ఇవ్వాలి అలాగే కార్పొరేట్ స్థాయిలో విద్య వైద్యం అందించాలని జర్నలిస్టు పక్షాన ఈరోజు నియోజక ఈరోజు బయారం మండలానికి జిల్లా మెంబర్సు అదేవిధంగా మన పక్కన ఉన్నటువంటి గార్ల నుంచి మన యూనియన్ సభ్యులు కొంతమంది రావడం జరిగింది ఈ ఇళ్ల స్థలాల గురించి అదేవిధంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యల పైన అన్ని ఏజెన్సీ మండలాల్లో కూడా ఎంఆర్ఓ గారిలకు వింతి పత్రం ఇవ్వడం జరిగింది అదేలో భాగంగానే ఈరోజు బయార మండలంలోని ఎంఆర్ఓ గారికి జర్నలిస్ట్ ఎదుర్కొంటున్నటువంటి వివిధ రకాలైన సమస్యలు ఇళ్ల స్థలాలు కావచ్చు విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి పిల్లలకు ఫీజుకు సంబంధించినటువంటి కన్సెక్షన్ కానీ లేకపోతే మిగతా రకాలైనటువంటి ఆరోగ్య అన్ని రకాలైనటువంటి విషయాలపైన ప్రభుత్వం ఇంతకుముందు చెప్పినట్టుగా పది సంవత్సరాల ఉద్యమ కాలంలో ఉన్నటువంటి కొన్ని నెలలైంది ఈ గవర్నమెంట్లో కూడా ఆల్రెడీ అన్ని రకాలైనటువంటి వసతులు మీ సౌకర్యాలను జర్నలిస్టులకు ఉన్నటువంటి అన్ని సమస్యలను పరిష్కారం చేస్తామని వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో ఏర్పాటు చేసుకున్నారు అదేవిధంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీ మేరకు మిగతా వాళ్ళకు అందరికీ కూడా అన్ని రకాలైన హామీలు ఎలా అయితే నెరవేరుతున్నాయో ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి కానీ మిగతా జర్నలిస్టుల అందరి సమస్యలను కూడా త్వరితగతిన పూర్తి చేసి అర్హులైన అందరికీ కూడా ఇళ్ల స్థలాలు అదేవిధంగా విద్యా విషయాలలో పిల్లలకు లేకపోతే ఆరోగ్య విషయంలో కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి అవకాశాలు ప్రభుత్వం ఇస్తూ ఈ జర్నలిస్టుల యొక్క ఐక్యతను చాటి చెప్తూ అందరికీ కూడా మంచి జరిగే విధంగా ప్రభుత్వం చేస్తుందనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేసి ఈరోజు ఈ యొక్క వినతి పత్రాన్ని ఇక్కడ బయారం మండలం ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది టీయుడబ్ల్యూజే ఐజేవి ఐక్యత్యూజే ఐజేవి ఐక్యత అందించాలి జర్నలిస్టుల ఇల్లు పరిష్కరించాలి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి ఏజెన్సీ ఏజెన్సీ ప్రాంతాల్లో జర్నలిస్టుల సమస్యలు వెంటనే